కొందరు ఉపాధ్యాయులు ఆ వృత్తికే వన్నె తెస్తారు. గురువుగా విద్యార్థులకు చక్కని బోధన చేయటమే కాకుండా వారి ఉన్నతికి తోడ్పడతారు. విద్యార్థులందరినీ సమదృష్టితో చూస్తూ నైతిక విలువలను పిల్లలకు నేర్పుతారు. ఏదో జీతం కోసం పనిచేయకుండా విద్యార్థులను తమ బిడ్డల్లా భావించి వారి ఉన్నతికి తోడ్పడతారు. అలా ఓ ఉపాధ్యాయుడు తన విద్యార్థులను తీర్చిదిద్దారు. విద్యార్థుల ఉన్నతి కోసం తన సగం జీవితాన్ని వెచ్చించేవారంటే ఆయన సేవా దృక్పథం అర్థం చేసుకోవచ్చు. అలాంటి ఉపాధ్యాయుడు తమను వదిలి బదిలీపై వెళ్తుండటంతో ఆ విద్యార్థులంతా బరువైన గుండెలతో వీడ్కోలు పలికారు. అంతేకాదు అరుదైన గురుదక్షిణ సమర్పించి మరీ సాగనంపారు. హైదరాబాద్లోని శేర్లింగంపల్లి నియోజకవర్గం కొండాపూర్ మసీద్ బండలోని జడ్పీ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయుడు పల్లె అనంతరెడ్డి తన బడినే గుడిగా చేసుకుని బతికారు. పద్నాలుగేళ్ల పాటు విద్యార్థులకు గణితం బోధించడంతో పాటు ప్రధానోపాధ్యాయుడిగా సేవలందించారు. ఇటీవల ఆయన షాబాద్ మండలం హైదరాబాద్ పాఠశాలకు బదిలీ అయ్యారు. ఇదే పాఠశాలలో పదకొండేళ్లు పనిచేసిన ఎస్జిటి యాదగిరికి సైతం బదిలీ అయింది. సొంతిల్లు కూడా లేని అనంతరెడ్డి తన వేతనంలో సగానికి పైగా విద్యార్థులు పాఠశాల అభివృద్ధికి ఖర్చు చేశారు. దాతల సహకారంతో రెండు కోట్లతో పాఠశాల అదనపు గదులను నిర్మింపచేశారు. పదో తరగతి విద్యార్థులకు ఏటా సొంత ఖర్చులతో సాయంత్రం అల్పాహారం, రాత్రి భోజనం అందించి ప్రత్యేక తరగతులు నిర్వహించారు. వారంతా ఉత్తీర్ణులయ్యేలా శిక్షణ అందించారు. ప్రతి సంవత్సరం ఉత్తమ ప్రతిభ కనబర్చిన విద్యార్థులకు ఉపకార వేతనాలు ఇచ్చారు. తమకు అత్యంత ఇష్టమైన ఉపాధ్యాయుడి బదిలీపై వెళ్తున్నారని తెలిసి హైదరాబాద్తో పాటు విశాఖపట్నం, రాజమహేంద్రవరం, విజయవాడ, బెంగళూరు తదితర నగరాల్లో స్థిరపడిన రెండు వందల మంది వరకు పూర్వ విద్యార్థులు మంగళవారం మసీద్ బండకు విచ్చేశారు. తమ ఆత్మీయ గురువుకు మూడు లక్షల విలువైన బుల్లెట్ను గురుదక్షిణగా అందించారు.